అంత మహిళా సంఘాలు ఉంటే ట్యాంక్ బండ్ మీద బికినీల మీద ఉంచోమని చెప్పండి. అంత సిగ్గుడి చేసి అంత సర్వీడి చేసి మహిళా సంఘాలు ఉన్నాయి అంటే ట్యాంక్ బండ్ ఉంది, అడుగడుగునా ఒక విగ్రహం ఉంది, విగ్రహానికి ఒక మహిళ బికినీల మీద నుంచుంటే ఇంకా ట్రోల్ బాగా అవుతుంది. బట్టలు సరిగ్గా కట్టుకోండి అమ్మా అని ఇంకా ట్రోల్ చేస్తారు.
ఆ సామాన్లు అనే పదమే కొంచెం కాంట్రవర్సీగా ఉందని చెప్పేసి అంటున్నారు. వైరల్ అవడానికి కూడా అదే కారణం అనేసి.
అంత అంతకంటే పదాలు ఎక్కువే వచ్చినాయి ఒకప్పుడు సినిమాలలో, అంతకంటే ఓవర్ డైలాగులే వచ్చినాయి సినిమాలలో, అంతకంటే ఇదైనటువంటి మాటలే వచ్చినాయి ఒకప్పుడు సినిమాలలో. అవేవి ట్రోల్ అవని, ఇవి ఎట్లా ఇవి ఎట్లా ట్రోల్ అవుతాయి?
అంటే చెప్పే విధానంలో చెప్పలేదు కదా. ఆడవాళ్ళ గురించి కూడా చెప్పేటప్పుడు మంచిగా చెప్తే అది ట్రోల్ అవ్వకపోయింది కదా ఈ రోజు.
అదే శివాజీ గారు అదే మహిళని ప్రకృతితో పోల్చారు. మరి ఈ మాట ఎడిపోయింది, ఈ ఓడెడిపోయింది, ఈ ఓడెడిపోయింది అంటే ఎంతసేపు చెడే పట్టుకుంటారా, మంచి పట్టుకోరా?
కానీ జనాలు అది చూడడం లేదు.
మంచికి తావులేదా, చెడుకే తావు ఉంటుందా? చెడుదారిలోనే పోతారా? చెడుదారిలో పోతూ చెడిపోతూ చెడిపోతూనే బ్రతుకుతానే ఉంటారా వీళ్ళందరూ? ఇది కాదు కదా కావాల్సింది సమాజానికి, ఇది కాదు కదా కావాల్సింది యువతకి, ఇది కాదు కదా కావాల్సింది పేరెంట్స్ కి, ఇది కాదు కదా ఇవ్వాల్సింది మీరు మీ పిల్లలకి. ఎంతవరకు ఉంటామో అంతవరకే ఉండాలి. అప్పుడు బయట సమాజం మెచ్చుతుంది, ఇంట్లో కుటుంబం మెచ్చుతుంది, దేవుడు హర్షిస్తాడు. ఇవన్నీ వదిలేసేసి సామాన్లు బాగున్నాయా అన్నారా, అవి ఉన్నాయి, ఎన్ని మాటలన్నీ ట్రోల్స్ అండి. అంతకంటే ఎక్స్ట్రా వచ్చిన మాటలు ఉన్నాయి అప్పట్లో, మరి వాటిని పట్టండి. అంత మహిళా సంఘాలు ఉంటే ట్యాంక్ బండ్ మీద బికినీల మీద ఉంచోమని చెప్పండి. అంత సిగ్గుడి చేసి అంత సర్వీడి చేసి మహిళా సంఘాలు ఉన్నాయి అంటే ట్యాంక్ బండ్ ఉంది, అడుగడుగునా ఒక విగ్రహం ఉంది, విగ్రహానికి ఒక మహిళ బికినీల మీద నుంచుంటే ఇంకా ట్రోల్ బాగా అవుతుంది. బట్టలు సరిగ్గా కట్టుకోండి అమ్మా అని ఇంకా ట్రోల్ చేస్తారు.
ఆ సామాన్లు అనే పదమే కొంచెం కాంట్రవర్సీగా ఉందని చెప్పేసి అంటున్నారు. వైరల్ అవడానికి కూడా అదే కారణం అనేసి.
అంత అంతకంటే పదాలు ఎక్కువే వచ్చినాయి ఒకప్పుడు సినిమాలలో, అంతకంటే ఓవర్ డైలాగులే వచ్చినాయి సినిమాలలో, అంతకంటే ఇదైనటువంటి మాటలే వచ్చినాయి ఒకప్పుడు సినిమాలలో. అవేవి ట్రోల్ అవని, ఇవి ఎట్లా ఇవి ఎట్లా ట్రోల్ అవుతాయి?
అంటే చెప్పే విధానంలో చెప్పలేదు కదా. ఆడవాళ్ళ గురించి కూడా చెప్పేటప్పుడు మంచిగా చెప్తే అది ట్రోల్ అవ్వకపోయింది కదా ఈ రోజు.
అదే శివాజీ గారు అదే మహిళని ప్రకృతితో పోల్చారు. మరి ఈ మాట ఎడిపోయింది, ఈ ఓడెడిపోయింది, ఈ ఓడెడిపోయింది అంటే ఎంతసేపు చెడే పట్టుకుంటారా, మంచి పట్టుకోరా?
కానీ జనాలు అది చూడడం లేదు.
మంచికి తావులేదా, చెడుకే తావు ఉంటుందా? చెడుదారిలోనే పోతారా? చెడుదారిలో పోతూ చెడిపోతూ చెడిపోతూనే బ్రతుకుతానే ఉంటారా వీళ్ళందరూ? ఇది కాదు కదా కావాల్సింది సమాజానికి, ఇది కాదు కదా కావాల్సింది యువతకి, ఇది కాదు కదా కావాల్సింది పేరెంట్స్ కి, ఇది కాదు కదా ఇవ్వాల్సింది మీరు మీ పిల్లలకి.
ఎంతవరకు ఉంటామో అంతవరకే ఉండాలి. అప్పుడు బయట సమాజం మెచ్చుతుంది, ఇంట్లో కుటుంబం మెచ్చుతుంది, దేవుడు హర్షిస్తాడు. ఇవన్నీ వదిలేసేసి సామాన్లు బాగున్నాయా అన్నారా, అవి ఉన్నాయి, అన్ని మాటలన్నీ ట్రోల్స్ అండి. ఆ? అంతకంటే ఎక్స్ట్రా వచ్చిన మాటలు ఉన్నాయి అప్పట్లో, మరి వాటిని పట్టండి.